పోస్టులు వచ్చినాయి. అంతేగాని వాళ్లకు వాళ్ళ సత్తా వచ్చి సత్తా ఉన్నోడైతే ఎమ్మెల్సీగా అప్పుడే కోదండరామరెడ్డి గెలిచినోడు, గెలిచిండా? ఇవాళ నేను తీన్మార్ మల్లన్న అంటున్నా.
చాలా జియో ఫిఫ్టీ ఫైవ్ అయితే అన్ని వర్గాలకు న్యాయం జరుగు. జియో ట్వంటీ నైన్ వల్ల ఏమైందంటే బీసీ ఎస్సీ, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళకి అన్యాయం జరిగింది. ఇప్పుడు స్టూడెంట్స్ అనేది రెండు సార్లు క్వాలిఫై అయిన వాళ్ళు ఇప్పుడు అదే పొటెన్షియల్ తోటి అదే ఎకనామిక్ కండిషన్స్ ఉండవు కదా. కాబట్టి వన్ is to hundred ఇస్తే నష్టం లేదు. మీరన్న ప్రకారమే ఒక్కసారి ఎగ్జామ్ పెట్టినప్పుడు రెండు రెండు లక్షల మంది రాసిండ్రు. ఇప్పుడు ఆరు లక్షల మంది అయినప్పుడు ఆ లెక్క ప్రకారమైన fifty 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 one is to fifty ఇవ్వాలి. కానీ వన్ is to ఫిఫ్టీలో కుట్ర దాగుంది. కాబట్టి వన్ is to hundred ఇస్తేనే సమస్య పరిష్కారం. వన్ is to fifty ఇస్తే లీగల్ సమస్య వస్తుంది. తర్వాత మీరు ఏం చేసుకున్నా కష్టం, మళ్ళీ కోర్టు రీఎగ్జామ్ పెడుతుంది. దయచేసి మా అందు దయ ఉంచి వన్ is to hundred ఇస్తే చెప్తుంది. మా ఫ్రెండ్స్ చాలా మంది నిర్బంధానికి గురవుతారు. నేను ఇప్పటికి నాకు పది ఫోన్ కాల్స్ వచ్చినాయి, పది బస్సులు మారాల్సి వచ్చింది నల్గొండ నుంచి వస్తాయి, మెట్రో ఎక్కిన ర్యాపిడ్ ఎక్కిన. కాబట్టి నిర్బంధాలు అనవసరం లేదు. కాబట్టి దయచేసి మన ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you Vinod Kumar sir, మంచిగా జియో ట్వంటీ నైన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు. డాక్టర్ మహిపాల్ అన్న గారికి టూ మినిట్స్ టైం లేదు కాబట్టి సమయభావన టూ మినిట్స్ విజ్ఞప్తి.
తక్కువ సమయాన్ని మాట్లాడాలని, ఆ, తక్కువ సమయమే మాట్లాడాలని. దాదాపు అంటే రౌండ్ టేబుల్ సమావేశం ఎట్లా ఉంటుందంటే సబ్జెక్ట్ ఒకటే ఉంటుంది, దాదాపు అందరు అదే మాట్లాడతారు. ఇప్పుడు మన మహేష్ గౌడే మొత్తం టోటల్ చెప్పేసినాం, అంటే ప్రాబ్లం ఏంది, కొత్త జీవో ఎట్లా తెచ్చింది అంతే. కాబట్టి మనం కార్యాచరణ, భవిష్యత్ కార్యాచరణ ఎట్లా ఉండాలి, అవన్నీ విషయాల మీద మాట్లాడుకోవాలి. సారు అడ్వకేట్ అయిపోయి ఇప్పుడు sir professor, dean, advocate. Advocate legal problem అంటున్నారు కదా revanth reddy గారు. మా గాలి వినోద్ కుమార్ సార్తో నీకు నచ్చిన అడ్వకేట్తో పెట్టు, కూర్చుండబెట్టు. మీ అడ్వకేట్ మా గాలి వినోద్ కుమార్ సార్ను కన్విన్స్ చేస్తే మా వాళ్ళు అందరూ ఒప్పుకుంటారు. లేదంటే మా సారు ఆ అడ్వకేట్ నువ్వు పంపిన అడ్వకేట్ను ఒప్పిస్తే మీరు ఒప్పుకోవాలి. ఏదైనా చర్చ జరగాలి కదా. చర్చ జరగకుండా పాపం పిల్లల్ని చంపడం అనేది చాలా బాధ అనిపిస్తుంది. కానీ ఒక్కటైతే నేను చెప్పదలుచుకున్నా, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూనే, చాలా మంది రావాల్సింది ఉండే ఎందుకు రాలేదని అనుకుంటే మహేష్ కూడా దానికి సమాధానం చెప్పిండు. ఎక్కడికక్కడ నిర్బంధాలు జరుగుతున్నాయి, మొత్తం ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారేమో డౌట్ వస్తుంది. మా ఫోన్లు కూడా ఫోన్ ట్యాపింగ్ చేస్తూ ఉన్నారు. మీకు మద్దతు ఇచ్చిన వాళ్ళకు కూడా నరకం చూపిస్తూ ఉన్నారు. గత ప్రభుత్వం ఏంటంటే కులాలుగా విడగొట్టింది, బంజారా వాళ్ళను, ఆదివాసులను, చెంచులను, గొల్లోళ్ళను, కురుమోళ్ళను, ముదిరాజులను, గంగపుత్రులను. ఏందన్నా అది చెప్తున్నాం అనొచ్చు. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారంటే గ్రూప్ టూ అభ్యర్థులను వేరుగా, గ్రూప్ వన్ అభ్యర్థులను వేరుగా, డిఎస్సి అభ్యర్థులను వేరుగా, జీవో ఫార్టీ సిక్స్ వాళ్ళని వేరుగా. జీవో ఫార్టీ సిక్స్ వాళ్ళకి ఫోన్ చేసి మీరు అక్కడికి వెళ్ళకండి, మీకు జాబ్లు ఇస్తాం. గురుకుల రీలింగ్విష్మెంట్ వాళ్ళకు మీరు అక్కడికి వెళ్ళకండి, మీకు జాబ్లు ఇస్తాం. గ్రూప్ టూ వాళ్ళు డిఎస్సికి మీరు సపోర్ట్ చేయకండి, మీ గ్రూప్ టూ వాయి చేస్తాం.
నాకు చాలా మంది ఫోన్ చేసి డిఎస్సి అభ్యర్థులు ఏడుస్తుంటారు, అన్న వాడు వాయిదా వేస్తాడు ఏడో కానీ మా నిరుద్యోగులే, మా తోటి నిరుద్యోగులే, మాకు డిఎస్సితో సంబంధం లేదు, మా గ్రూప్ టూ చేయండి అని వాళ్ళు అన్నప్పుడు, అది మేము వీడియోలో చూసినప్పుడు కళ్ళకెళ్ళి నీళ్ళు వస్తున్నాయి అన్నప్పుడు నాకు మెంటల్ ఎక్కిపోతుంది. అంటే ఇదేం కథ, ఇదేం కార్ఖానా. కానీ ఒక్కటైతే నేను చెప్పదలుచుకుంటున్నా, మనందరం కూడా యూనిటీ ఉండాలి. మన గ్రూప్ వన్ వాళ్ళు కూడా అందరికీ సపోర్ట్ చేయాలి, అందరి సపోర్ట్ మనం తీసుకునే ప్రయత్నం చేయాలి. వాళ్ళు విడగొట్టాలని చూస్తారు, మనం కలిసి ఉండాలని చూడాలి. మా వంతుగా అన్న నువ్వేం చేస్తావు మా గ్రూప్ వన్ వాళ్ళకంటే, మా పిఎంఆర్ టీవీ ఛానల్లో దాదాపు నాలుగు లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. మీ ఇప్పుడు లైవ్ పెట్టిన ఇదంతా కూడా సార్ మాట్లాడింది, అన్న పృథ్వీ అన్న, విఠల్ అన్న, అశోక్ సార్ వీళ్ళందరూ మాట్లాడింది కూడా దాదాపు ఇప్పటికి ఒక యాభై వేల మంది చూసినారు. అంటే ఇది మా సపోర్ట్ మీకు చెప్తున్నా. ఎందుకు చెప్తున్నా, ఇంకొకటి revanth reddy గారు కూడా మా శరీరాలను నిర్బంధించవచ్చు, మమ్మల్ని మెట్రో స్టేషన్ కాడ బస్ స్టేషన్ కాడ బంధించవచ్చు, కానీ మా ఆలోచనలను బంధించలేరు, సోషల్ మీడియాను బంధించలేరు. ఇక్కడికి యాభై వేల మంది నా ఒక్క పిఎంఆర్ టీవీ ఛానల్లో చూసిర్రు. మన తొలి వెలుగు కూడా లైవ్ ఇస్తుంది, మిగతా ఛానల్ కూడా లైవ్ ఇస్తుంది. దాదాపు ఇది ఒక పది ఇరవై లక్షల మంది చూసినారు. కాబట్టి మీరు డిసప్పాయింట్ కాకుండా ఉండడానికి నేను ఇది చెప్తా ఉన్నా. కానీ ఒకటైతే ఇంకొకటి revanth reddy గారికి నేను ఏం చెప్తున్నా అంటే, పాత సినిమాలలో కొన్ని చూసినాం. ఆ సినిమాలలో ఏంటంటే కొన్ని తెరవకూడని తలుపులు తెరిస్తే, అంటే గుడి ఉంటుంది, ఆ గుడిలో వజ్రాలు ఉంటాయి, బంగారం ఉంటాయి, నిధులు ఉంటాయి. టక్కరి దొంగ లాంటి సినిమాలు చూసినప్పుడు కానీ ఇంకేమైనా సినిమాలలో ఉంటాయి. ఆ ఆ నిధిని వద్దు వద్దని చెప్పినా కానీ కొందరు ఏం చేస్తారంటే రిస్క్ చేసి దాన్ని ఓపెన్, తాళం ఓపెన్ చేయడానికి చూస్తారు. చేసినప్పుడు ఏంటంటే వాడు రక్తం కక్కుని చచ్చిపోతాడు. ఇప్పుడు ఎందుకు చెప్తున్నా అంటే గ్రూప్ వన్ జాబ్ కూడా ఒక నిధి నిక్షేపాలు ఉన్నటువంటి జాబు. దీంట్లో తెలంగాణ అంటే ఏ రాష్ట్రంలో అయినా గ్రూప్ వన్ అనే జాబులు టాప్ జాబులు, నిధి నిక్షేపాలు, బంగారం, వజ్రాలు, వైడూర్యాలు ఎట్లనో నిరుద్యోగులకు గ్రూప్ వన్ జాబ్ వస్తే అది టాప్గా భావిస్తారు. ఈ తలుపు తెరవాలని చూసిన ఒక కచరా కచరా తలుపు తెరవాలని చూస్తే ఫస్ట్ టైం ఏం చేసిండు, రేణుకను ప్రవీణ్ ఉపయోగించి తలుపు తెరిచిండు. ఆ తలుపు తెరిచి అప్పటికి ఇంకా మారలే, ఎవడో చెప్పినా వీళ్ళే నిరుద్యోగులు చెప్పిన తలుపు తెరవకరా అంటే రెండోసారి బయోమెట్రిక్ అనేది ఒకటి తీసి పడేసి ఆరో తలుపు తీసిండు. దెబ్బకు కచరాకి సీఎం పదవే ఊడిపోయింది, రక్తం కక్కుని చచ్చిపోయినట్టే లెక్క బతుకున్న జీవోత్సవం లాగా ఇవాళ ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో రీల్స్ చేసుకొని బతుకుతా ఉన్నాడు. రీల్స్ చేసుకుంటా బక్క పలుచనిపోయింది. ఒక్కసారన్నా హత్తుకోవాలి, ఉక్కుకుండే కాదు అది తుక్కుకుండే అయిపోయింది. గ్రూప్ వన్ జాబ్ల జోలికి వస్తే, గ్రూప్ వన్ జాబ్ల జోలికి వస్తే కేసీఆర్ రక్తం కక్కుని చచ్చిపోయినట్టు రాజకీయంగా కేటీఆర్ జాబ్ పోయింది, హరీష్ రావు జాబ్ పోయింది, కవిత జైలుకు పోయింది. ఇవన్నీ ఎందుకు జరిగినాయి? మీరు గ్రూప్ వన్ జాబ్ల జోలికి వస్తేనే పోయినాయి. దీంట్లో కూడా ఇప్పుడు మీరు చెప్పినట్టు జీవో ట్వంటీ నైన్ మీరు తీసుకొచ్చిర్రు, దీని జోలికి వస్తా ఉన్నారు. What is the reason చెప్పాలి కదా. నువ్వు బలమైన కారణం చెప్పకుండా నువ్వు అన్యాయం చేసు, అక్రమం చేసు, పంచభూతాలకు వ్యతిరేకంగా నువ్వు గ్రూప్ వన్ తాళాన్ని మళ్ళీ ఓపెన్ చేయాలని చూసినా ఇంకొకటి అక్రమాలు చేయాలని చూసినా, జాబ్లు అమ్ముకోవాలని చూసినా సంవత్సరం తిరిగే లోపే కేసీఆర్ అన్న ప్రాంతీయ పార్టీ కాబట్టి, ఆయననే అధ్యక్షుడు కాబట్టి ఎన్నికలు వచ్చినప్పుడు బుద్ధి చెప్పిర్రు, మీరు జాతీయ పార్టీలో ఉన్నారు, జాతీయ పార్టీలో ఉన్నారు కాబట్టి మీ పదవి సోనియా గాంధీ గారు ఎనీ టైం ఫోన్ చేసి సీఎం revanth reddy నీ పదవి నుంచి రిమూవల్ చేస్తున్నామని చెప్పకన్నా ముందే ఈ గ్రూప్ వన్ అభ్యర్థులతోని చర్చలు జరపవలసిందిగా కోరుకుంటూ, సమయం తక్కువ ఉంది కాబట్టి ఇంకొకటి కూడా చెప్తాను. తెలంగాణ ఉద్యమానికి ఉద్యమకారులు ఎంత ఇంపార్టెంటో ఇప్పుడు కేసీఆర్ ను గద్దె దించి కాంగ్రెస్ పార్టీ రావడానికి నిరుద్యోగులు, దాంట్లో గ్రూప్ వన్ అభ్యర్థులు ముందు వరుసలో ఉన్నారు కాబట్టి వీళ్ళని స్పెషల్ గా చూడాలి.
ఈడనే ఉంటా కారు పెట్టుకొని అయిపోయినాక పోకరన్న గారు వస్తాను.
ఎంత సాధ్యమైతే అంత మంచిగా చూసుకోవడానికి ట్రై చేయాలి. వీళ్ళు చెప్తున్నారు మధ్యప్రదేశ్లో కానీ ఇంకా కొన్ని కొన్ని రాష్ట్రాలలో చేసినారని చెప్తున్నారు. అడ్వకేట్ వినోద్ కుమార్ సార్ చెప్తా ఉన్నాడు, మీరైతే మొదటగా చర్చలకు రండి, వీళ్ళని స్పెషల్ గా చూడాలి, వీళ్ళని కడుపులో పెట్టుకొని చూసుకోవాలని.
అన్నగారు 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 టైం దయచేసి టూ మినిట్స్.
అయిపోయింది. వీళ్ళని కడుపులో పెట్టుకొని చూసుకోవాల్సిందిగా ఒక లారీ డ్రైవరు, లారీ ఒక ఓనర్, ఒకటి లారీ ఓనరు డ్రైవర్ల కాలు మొక్కుతాడు పొద్దున్న లేచి నుంచి. ఎందుకంటే ఈ డ్రైవర్ల వల్లనే నేను ఇంత పెద్ద పొజిషన్లోకి పోయినాను అంటే ఆయనకు అంత కృతజ్ఞత ఉంది. మరి గ్రూప్ వన్ అభ్యర్థులు కానీ, గ్రూప్స్ అభ్యర్థులు కానీ, డిఎస్సి అభ్యర్థులు కానీ, ఈ వీళ్ళు మిమ్మల్ని సీఎం పదవి చేస్తే నీకేం కృతజ్ఞత ఉంది? పోలీసులను పెట్టి అణిచివేస్తే అది నీకు మంచిది కాదని తెలియజేస్తూ వీళ్ళతో తొందరగా చర్చలు జరపాలని మా నుంచి గాలి వినోద్ కుమార్ సార్ను కానీ ఇంకా అడ్వకేట్లను పంపిస్తాం, నువ్వెవరిని పంపిస్తావో పంపించాలని తెలియజేస్తూ ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయాలని కోరుకుంటూ మీకు మా ఛానల్ నుంచి కానీ వ్యక్తిగతంగా తెలంగాణ నిరుద్యోగ రక్షణ జేఏసీ నుంచి కానీ గ్రూప్ వన్ అభ్యర్థులకు అండగా ఉండమని తెలియజేస్తూ జై తెలంగాణ, జై జవాన్, జై కిసాన్, జై హింద్.
Thank you Mahipal అన్న. తెలంగాణ యాసకు భాషకు ప్రతిరూపం మన మహిపాలన్న రావడం చాలా సంతోషంగా ఉంది మనకు. నాకు తెలిసి మన సార్లందరితో పాటు మహిపాలన్న రావడం one is to hundred success అయినంటే నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నా. డాక్టర్ విజయభారత్ సార్ మాట్లాడవచ్చు.
నేను group one one is hundred demand చేస్తున్న మిత్రుల గురించి వచ్చాను. నేను యాక్చువల్గా గ్రూప్ వన్ క్లియర్ చేశాను. కానీ ముప్పై వేల మంది ఏమనుకుంటారంటే మాకు గ్రూప్ వన్ క్లియర్ చేస్తాం కదా, వన్ is to ఫిఫ్టీలో ఉన్నాం కదా, ఏం కాదనుకుంటారు. యాక్చువల్గా ఏంటంటే మీరు అక్టోబర్లో ఎగ్జామ్ రాయాలంటే one is to hundred demand ఏదైతే తీరుతుందో అది.